Gokarna Karnataka స్టేట్లో నార్త్ సైడ్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ గోవాకు దగ్గరలో అనమాట. ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది గోవా బార్డర్ అంతే. సో ఫస్ట్ మనం తెలుగు స్టేట్స్ నుంచి గోకర్ణకి ఎలా చేరుకోవాలో చూద్దాం. మన తెలుగు స్టేట్స్ నుంచి డైరెక్ట్ ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ లేవు. హైదరాబాద్ నుంచి ఒక కేఎస్ఆర్టీసీ అంబారీ బస్సు అయితే ఉంది. బట్ అది బడ్జెట్ ట్రావెలింగ్లోకి రాదు, ఎందుకంటే దాని టికెటే రెండు వేల ఆరు వందల వరకు ఉంటుంది. సో gokarna చేరుకోవడానికి మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ది బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి గోకర్ణకి వెళ్ళడం. సో బెంగళూరు నుంచి గోకర్ణకి డైలీ నాలుగు బస్సులు ఉంటాయి ఈవినింగ్ టైంలో. అలాగే పంచగంగా ఎక్స్ప్రెస్ అనే ఒక ట్రైన్ కూడా ఉంటుంది డైలీ. సో సెకండ్ది వచ్చేసి మన హూబ్లీ వెళ్ళి హూబ్లీ నుంచి గోకర్ణకి వెళ్ళడం. సో మన తెలుగు స్టేట్స్ నుంచి హూబ్లీకి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. సో హూబ్లీ నుంచి అంకోలా బై బస్ వెళ్ళాలి. అంకోలా నుంచి గోకర్ణకి పదహైదు కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి గంటకు ఒక బస్సు ఉంటుంది. అలాగే హూబ్లీ నుంచి అంకోలాకు కూడా గంటకు ఒక బస్సు అయితే ఉంటుంది. సో నన్ను అడిగితే ఈ సౌత్ రాయలసీమ వాళ్ళు కుప్పం, పలమనేరు, చిత్తూరు, మదనపల్లి, హిందూపూర్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు బెంగళూరు నుంచి వెళ్ళడం బెస్ట్. మిగతా వాళ్ళు హూబ్లీ వెళ్ళడం అయితే బెస్ట్ అనమాట. సో గోకర్ణకి మ్యాక్సిమం అందరూ కూడా మోక్షనారాయణ బలి అనే పూజ చేయించుకోవడానికే వస్తారు. సో పూజ కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్గా పదహారు వేల రూపాయలు ఉంటుంది. ఇంక్లూడింగ్ ఒకరోజు అకామిడేషన్ అండ్ బ్రాహ్మణ భోజనంతో కలిపి కూడా పదహారు వేలు తీసుకుంటారు. సో ఈ పూజకి టెంపుల్ మేనేజ్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు, మనం ప్రైవేట్గా చేయించుకోవాలి. పూజ మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. మీకు తెలుగు పూజారి నెంబర్ కావాలంటే కమెంట్ చేయండి, ఇస్తాను. సో ఇక మనం టెంపుల్ ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటే రావణాసురుడు ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళాడంట. సో ఇక్కడ శివుడు మహాబలేశ్వర్ అనే పేరుతో దర్శనమిస్తారు. సో ఇక్కడ మన ఊర్లో లాగా శివలింగం బయటకైతే ఉండదు, కొంచెం భూమి లోపలికి ఉంటుంది. మనం కొంచెం కిందకు వంగి తాకాలన్నమాట శివలింగాన్ని. గుడి లోపలికి ఫ్యాన్సీ డ్రెస్సెస్ లాంటివి అయితే అలౌ చేయరు. మగవాళ్ళు అయితే షర్ట్ తీసేసి లుంగి కట్టుకొని వెళ్ళాలి. ఇంకా ఆడవాళ్ళు అయితే చీర చుడిదార్ వేసుకుని అయితే వెళ్ళొచ్చు. సో ఇంకా టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఆరు నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఇక చుట్టుపక్కల చూడదగ్గ ప్లేసెస్ ఏమైనా ఉన్నాయంటే మురుదేశ్వర్ ఉంటుంది. ఒక ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మురుదేశ్వరు. ఇంకొంచెం దూరమైనా పర్లేదు అనుకుంటే మనకు కుందాపుర, ఉడిపి, ధర్మస్థల, కుక్కి కూడా ఉన్నాయి. అవి కూడా చూసేయచ్చు మీరు ఒకవేళ దూరమైనా పర్లేదు అనుకుంటే.